కృష్ణుడు అర్జునుడికి చెప్పే సందేశం. వ్యక్తి మరణకాలంలో శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో దేనినైతే గుర్తుపెట్టుకొని ధ్యానిస్తూ తలస్తూ ఉంటాడో అదే మళ్ళీ మరుజన్మలో అదే జీవితాన్ని పొందుతాడు. వ్యక్తి యొక్క రోజువారీ అలవాట్లు, సాంగత్యం ప్రకారం తను బ్రతుకున్నంత కాలం దేనిని గురించి ఆలోచిస్తూ ధ్యానిస్తూ ఉంటాడో సహజంగానే ఆ ప్రకారంగానే వ్యక్తి యొక్క చివరి తలంపులు ఉంటాయి. ఎప్పుడు పురాణాలలో భరత మహారాజు వృత్తాంతం దీనికి ఉదాహరణ. ప్రాచీన భారతదేశంలో భరతుడు ఒక శక్తివంతమైన రాజు. కానీ భగవత్ ప్రాప్తి సాధన కోసం అడవిలో తపస్విగా జీవిస్తూ తన రాజ్యాన్ని కూడా వదిలేశాడు. ఆయన ఒకరోజు గర్భంతో ఉన్న ఒక జింక ఒక పులి గాండ్రింపు విని నీటిలోకి భయంతో దూకేస్తుంది. ఆ భయానికి గర్భంతో ఉన్న జింక ఒక జింక పిల్లను ప్రసవిస్తుంది. ఆ జింక పిల్ల నీటిలో తేలియాడటం చూసి భరత మహారాజు జాలిపడి దాన్ని రక్షిస్తాడు. అతను దానిని తన కుటీరంలో తీసుకువెళ్ళి దానిని పెంచుకుంటూ ఉంటాడు. అపారమైన వాత్సల్యంతో, ప్రేమతో దాన్ని ఆడిస్తూ పాడిస్తూ ఉంటాడు. దాని ఆటపాటలు చూస్తూ మురిసిపోతూ ఉండేవాడు. దానికోసం గడ్డి తీసుకురావడం, దానికి వెచ్చగా ఉండడానికి సౌకర్యాలు చేయడం, క్రమక్రమంగా అతని మనసు భగవంతుని నుండి జింక మీదకి లగ్నమైపోయింది. ఈ అనుభవము ఎంత గాఢంగా అయిందంటే రోజంతా ఆ జింక గురించే ఆలోచించేవాడు ఆయన. ఇక ఆయన మరణించే సమయంలో ఆ జింక ఏమైపోతుందో అని చెప్పి బెంగతో ఆలోచిస్తూ జింక మీద ప్రేమతోనే ప్రాణాన్ని వదిలేస్తాడు. దీని పర్యవసానంగా భరత మహారాజు ఆయన తదుపరి జన్మలో ఒక జింక పిల్లగా పుడతాడు. కానీ ఆయన ఎంతో తపస్వి, ఆధ్యాత్మిక సాధన చేసి ఉండటం వల్ల ఆయన ఎప్పుడూ కూడా అడవిలో సాధుజనుల ఆశ్రమాల దగ్గరే నివసిస్తూ ఉండేవాడు. జింకగా పుట్టిన అతను ఆయన తన జింక దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత అతనికి తిరిగి మానవ శరీరం వచ్చింది. ఈసారి ఆయన ఒక గొప్ప ఋషి జడభరతుడు అయ్యాడు. మరియు తన సాధనని పూర్తి చేసుకొని ఐక్యమైపోయాడు, ముక్తిని సాధించాడు. కనుక మనము జీవితకాలం అంతా దేనిని గురించి ఆలోచిస్తూ ఉంటామో, దేని మీద మనం ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటామో, రాబోయే మరుజన్మలో మనం అదే స్వరూపాన్ని పొందుతామని చెప్పి కృష్ణుడు అర్జునుడికి చెప్పడము అది మనకి కూడా వర్తిస్తుందని చెప్పి ఈ కథ యొక్క అర్థం. ఇంకోసారి ఇంకో విషయం.